జస్ట్ 40 రూపీస్కి రుమాలి రోటీ ప్లస్ Manchuria ఇస్తున్నారంట. సో ఈరోజు ఆ ప్లేస్కి మనం వెళ్ళిపోతున్నాం. Let's go. So ఇంకా నేను శ్లోక్ అయితే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా మేము బైక్ మీద వెళ్ళాలి, బట్ బైక్ కాలేజ్లో పెట్టి బస్సులో వెళ్ళిపోతున్నాం. పిల్లర్ నెంబర్ 1198 ఉంటుంది. సో దాని ఆపోజిట్లో ఈ రూట్లో నుంచి మనం వెళ్ళాలి స్ట్రైట్గా.
అనమాట. సో మీరు కూడా నడవండి అలా. అక్కడ బస్ స్టాప్ ఉంటుంది, అక్కడ దిగి మీరు నాలాగా స్లోగా లాగా నడుచుకుంటూ రావాలి, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఫుడ్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి నేను దానికోసం నడిచినా పర్లేదు.
అవీరా ఫర్టిలిటీ సెంటర్ కనిపిస్తుంది. సో అక్కడి నుంచి స్ట్రైట్ వెళ్ళాలి.
సో ఇదే అనమాట లొకేషన్. దీనికి ఏం బోర్డు ఉండదు. అండ్ ఈ లొకేషన్ వచ్చేసి వెస్ట్ మారేడ్పల్లిలో ఉంది.
వెళ్ళాక తెలిసింది 40 రూపీస్ కాదంట, 10 రూపీస్ పెంచారంట, ఇప్పుడు 50 అంట ప్లేట్.
సో మనకి క్వాంటిటీ అయితే చాలా ఎక్కువనే ఇచ్చారు. సో ఒకసారి టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే బాగుంది. నాకు ఏంటంటే ప్రైస్కి క్వాంటిటీకి వర్త్ అనిపించింది. సో ఇదేంటంటే నార్మల్గా ఇస్తే కొంచెం డ్రైగా ఉంది, మీకు కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే అక్కడ సాస్ కూడా ఉంది సపరేట్. సో కావాలనుకున్న సాస్ కూడా వేసుకోవచ్చు. శ్లోక ఎట్లా ఉంది టేస్ట్ చెప్పు. బడ్జెట్ ఫ్రెండ్లీ స్టూడెంట్స్ అయితే.